యూట్యూబ్ Rama Rajyam ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం కడప పులివెందులలో పోలీస్ మార్క్ అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇదే వీడియో 10 నుంచి 20 మందికి పంపితే ఇంకా చాలా మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్టు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. కడప జిల్లా, అటు తర్వాత పులివెందుల నియోజకవర్గం, ఇవి కీలకమైన ప్రదేశాలు. అంటే జిల్లాలో ఆ తర్వాత పులివెందుల ముఖ్యం. కడప ఎంపీగా వైఎస్ కుటుంబీకులే కొనసాగుతూ ఉన్నారు. పులివెందుల నియోజకవర్గం ఎమ్మెల్యేలుగా వైఎస్ కుటుంబీకులే కొనసాగుతూ ఉన్నారు. దాదాపుగా వైఎస్ కుటుంబీకులే అటు కడప, అటు తర్వాత పులివెందుల నియోజకవర్గాలను రాజకీయంగా శాసించిన ఈ జిల్లా కడప జిల్లా, పులివెందుల కూడా. ఇక ఈ కడప జిల్లా పులివెందుల విషయానికి వస్తే పోలీస్ మార్క్ ఏ విధంగా ఉంది, ఈ పోలీస్ మార్క్ ఏ విధంగా పనిచేస్తూ ఉంది అనే అంశాలు ఈ పోలీసుల కీలక పాత్రే రాబోయే కాలంలో మంచి ప్రణాళిక ప్రకారం కూటమి ప్రభుత్వం ముందుకు వెళ్తుందా అనే అనుమానం రాక మానదు. ఎందుకంటే అతి తక్కువ టైంలో అశోక్ కుమార్ కడప జిల్లా ఎస్పీగా బాధ్యతలు చేపట్టారు. ఆయన్ను ఈరోజు బదిలీ చేశారు. ఆయన స్థానంలో సచిత్ షెల్కే అనే ఆయన్ను నియమించారు. ఈ సచిత్ షెల్కే నూతన బాధ్యతలను కడప జిల్లాలో చేపట్టనున్నారు. ఈరోజు మీడియా అంతా కూడా ఎక్కడెక్కడ ఏ జిల్లాలకు కొత్త ఎస్పీలుగా జాయిన్ చేశారో ఆ మీడియాకు ప్రకటన ప్రకారం కడప జిల్లాకు సచిత్ షెల్కే బాధ్యతలు చేపడుతూ ఉన్నట్లు సోషల్ మీడియాలో ఇది చక్కర్లు కొడుతున్న వార్తాంశం. ఇప్పుడు పులివెందుల గురించి, కడప గురించి ఈ పోలీస్ మార్క్ అనే అనుమానం మీకెందుకు నాయనా అని మీరు అడగవచ్చు. రాబోయే భవిష్యత్ కాలంలో స్థానిక సంస్థల ఎన్నికలు, ఆ స్థానిక సంస్థల ఎన్నికల్లో కీలక పాత్ర పోషించేది పోలీసే. ఎందుకు అంటే గతంలో జెడ్పీటీసీ ఉప ఎన్నిక పోలీసుల కమిషన్లలో జరిగిందని వైసీపీ నేతలు ఆరోపణలు గుప్పిస్తూ ఉన్నారు. ఆ ఆరోపణల ప్రకారం చూస్తే కమిషనర్లో జరిగిందా అనే అనుమానం ఎవరికి వచ్చింది, ఎవరికి రాలేదు అనేది ఇది ప్రజలే గమనించాల్సిన అవసరం.
ఇప్పుడు ఉన్నట్టుండి ఎస్పీని కూడా మార్చారు. ఈ సచిత్ షెల్కే బాధ్యతలు చేపడితే భవిష్యత్తులో ఏ విధంగా ఉంటుంది, అశోక్ కుమార్ చేత కాలేదా అనే అనుమానం కూడా వస్తుంది. ఆ తర్వాత పులివెందుల విషయానికి వద్దాం. పులివెందుల విషయానికి వస్తే ఇటీవల కాలంలో చాంద్ బాషా అనే ఆయన సీఐగా బాధ్యతలు చేపట్టాడు. 4 నెలలు మాత్రమే అంటారు. కానీ ఆయనను ఉన్నటువంటి బదిలీ చేశారు. ఆయన స్థానంలో సీతారామరెడ్డి సిఐగా బాధ్యతలు ఇటీవల కాలంలోనే చేపట్టాడు. అంటే పులివెందుల్లో ఆ తర్వాత కడప జిల్లాలో పోలీస్ మార్కు కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారా? ఈ పోలీసులే భవిష్యత్తు కాలంలో వచ్చే ఎన్నికల్లో కీలక పాత్ర పోషించనున్నారా? ఆ తర్వాత ఈ ఎన్నికల హడావుడి పక్కన పెడితే, ఎన్నికల తతంగాన్ని పక్కన పెడితే కడప జిల్లాలో పులివెందుల్లో అసాంఘిక కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయా? మటకా కావచ్చు, ఆ తర్వాత వ్యభిచారం కావచ్చు, ఆ తర్వాత జూదాలు కావచ్చు, ఆ తర్వాత ఇతర రకాలైన పరిస్థితులు కావచ్చు, ఘర్షణలు కావచ్చు. కడప జిల్లా పులివెందుల్లో ఆ వాతావరణం ఉందా? ఎందుకు ఈ నిర్ణయాలు తీసుకుంటూ ఉన్నారు? ఎందుకు పులివెందుల సిఐ ట్రాన్స్ఫర్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది? కడప ఎస్పీని ఎందుకు ట్రాన్స్ఫర్ చేయాల్సి వచ్చింది? కడప ఎస్పీ తక్కువ కాలంలో కడప జిల్లాకు వచ్చాడు. ఆయన స్థానంలో కొత్త ఎస్పీ గారు వచ్చారు. పులివెందుల్లో కూడా టౌన్ సిఐ చాంద్ బాషా అతి తక్కువ కాలమే, ఆయన 4 నెలలే పనిచేశారు. కొత్తగా సీతారామరెడ్డిని తెచ్చి పెట్టుకున్నారు. ఏం జరుగుతుంది పులివెందుల కడప జిల్లాలో? పోలీస్ వ్యవస్థ అనేది ఏ విధంగా ఉంటుంది అంటే ఇక్కడ ఆటోమేటిక్గా కడప జిల్లా పులివెందుల్లో ఇది వైఎస్ జగన్మోహన్ రెడ్డి నియోజకవర్గం కాబట్టి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఏరియా కడప జిల్లా కాబట్టి, ఈ కడప జిల్లాలో పులివెందుల్లో చాకచక్యం గల ఎస్పీకి బాధ్యతలు అప్పచెప్పాలని ఉన్నారా? మంచి పోలీస్ అధికారులను నియమిస్తే శాంతి భద్రతలకు లోటు వాటిల్లదు అని కూటమి ప్రభుత్వం ఈ పోలీసులను మారుస్తూ ఉందా అనే అనుమానం కూడా రాక మానదు కదా. ఎటువంటి పరిస్థితుల్లోనూ రాబోయే స్థితిగతుల ప్రకారం చూస్తే ఈ అసాంఘిక కార్యకలాపాలు అనుకోండి, అటు తర్వాత రాజకీయ విషయం అనుకోండి, ఆ తర్వాత వచ్చే స్థానిక సంస్థల విషయం అనుకోండి, పులివెందుల సిఐ కడప ఎస్పీని మార్చడానికి పలు రకాల అనుమానాలు కూడా రాక తప్పవు.
సిఐ చాంద్ బాషాను మార్చడానికి కొద్ది కారణం ఉంది అని ప్రజల్లో చర్చ ఉంది. అది ఏ చర్చ అంటే, మొన్న ఏది మన ఎంపీ అవినాష్ రెడ్డి అరెస్ట్ విషయంగా పులివెందులో చర్చించుకోవడమే. అందులో భాగంగా సీఐని ట్రాన్స్ఫర్ చేశారా చాంద్ బాషాను, ఆయన స్థానంలో సీతారామరెడ్డిని తెచ్చి పెట్టుకున్నారా? ఆ తర్వాత కడప జిల్లాలో మన స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎస్పీ గారు అశోక్ కుమార్ ఉన్నారు. డిఐజీ స్థాయిలో ఇక్కడికి వచ్చి పర్యవేక్షణ చేసే పరిస్థితి పులివెందుల ఒక చిన్న ఉప ఎన్నికే. డిఐజీ స్థాయి నిఘా ఉన్నప్పటికీ ఇక్కడ ఎస్పీని, ఆ తర్వాత టౌన్ పులివెందుల నియోజకవర్గ టౌన్ సిఐని ఎందుకు మార్చారు? పోలీస్ మార్క్ అనేది కడప జిల్లాలో పులివెందులలో ప్రత్యేకంగా చూపించాలి అని, లేదా సరైన విధంగా ఎన్నికలు జరిపించాలి, స్థానిక సంస్థలను కేంద్ర బలగాలను పంపించే తప్ప మేము ఎన్నికలకు వెళ్ళము, కేంద్ర బలగాలతో జెడ్పీటీసీ ఉప ఎన్నిక కూడా జరిపించాలి అనే నినాదంతో వైసీపీ ముందుకు వెళ్ళింది గతంలో. ప్రస్తుతం జనవరిలో స్థానిక సంస్థలు వస్తూ ఉన్నాయి. ఈ స్థానిక సంస్థలు వస్తున్నందున వీటిని కూడా కేంద్ర బలగాలతో ఎన్నికలు జరిపించాలి అని డిమాండ్ వైసీపీకి ఉంది అన్నట్టు సోషల్ మీడియాలో నేను చూసా. ఇక్కడ కూడా కేంద్ర బలగాలతో ఎన్నికలు జరిపిస్తారా? ఈ ఎన్నికలు కేంద్ర బలగాలతో జరిపించకుంటే స్థానిక సంస్థలను బహిష్కరిస్తారు అనే వాదన కూడా వైసీపీ నాయకుల్లో ఉంది అని ఈ వార్తా కథనం కూడా సోషల్ మీడియాలో వచ్చింది. ఏది ఏమైనప్పటికీ పులివెందుల్లో, కడప జిల్లాలో పోలీస్ మార్క్ అనేది ఏ విధంగా ఉంటుందో భవిష్యత్తులో వేచి చూద్దాం. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగల కృష్ణయ్య.